Friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక లక్కీ పాప అయితే లక్ష్మీనే సంయుక్త ఆంటీలాగా నటిస్తుంది అని చెప్పేసి ఏదో రకంగా బయట పెట్టాలి అని, జున్ను ఈరోజు మేము మన ఇంటికి కాకుండా మీ ఇంటికి వెళ్దాం, నాకు అమ్మ చేతి స్నాక్స్ తినాలనిపిస్తుంది అని చెప్పేసేసి వీళ్ళైతే తిన్నగా ఇంటికి వెళ్ళంగానే, బాబా అమ్మేది, లక్కీ అమ్మ చేసే స్నాక్స్ తిందామని వచ్చింది అని అనగానే, అమ్మ ఆఫీస్ వర్క్ మీద చాలా బిజీగా ఉంది జున్ను అని అనగానే, అవునా నేను అమ్మతో మాట్లాడతాను అని చెప్పేసేసి లక్ష్మితో ఫోన్ మాట్లాడుతూ ఉంటే ఇక్కడ వచ్చేసేసి లక్కీ పాప, జాను టీచర్ సంయుక్త ఆంటీ ఏం చేస్తున్నారు, ఒకసారి ఇవ్వాలి, మాట్లాడాలి, ఫోన్ ఇవ్వండి అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా లక్ష్మీ జాను ఇద్దరు షాక్ అయిపోతారు. అయితే ఇక ఇదిలా ఉండగా జున్ను అదే సమయంలో తన తల్లి లక్ష్మితో మాట్లాడుతూ ఉంటే లక్కీ అదే టైంలో నేను సంయుక్త ఆంటీతో ఫోన్ మాట్లాడాలనేసరికి జానునే సంయుక్తలాగా వాయిస్ని చేంజ్ చేసి, హాయ్ లక్కీ, ఈరోజు ఇంకా ఇంటికి రాలేదేంటి, నీ ఫ్రెండ్ జున్ను ఇంటికి వెళ్ళావా అని చెప్పేసేసి మన జానునే సంయుక్తలాగా మాట్లాడిస్తుంది. కానీ నాకెందుకో అనుమానం వస్తుంది, అక్కడ ఏదో గూడి పుటాని పొందారు అని చెప్పేసి లక్కీ అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే అమ్మో ఈ పిల్ల పిచాచులు కనిపెట్టేసేటట్టున్నారు, అక్క నువ్వు అర్జెంటుగా ఇంటికి వెళ్ళాల్సిందే అక్క అని అనగానే, అలాగే జాను నేను ఇంటికి వెళ్ళొస్తాను అని చెప్పేసి మళ్ళీ సంయుక్త లక్ష్మీలాగా గెటప్ మార్చుకొని, జున్ను లక్కీ ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు నా కోసం, మీకోసమే ఆఫీస్ వర్క్స్ మొత్తం కంప్లీట్ అవ్వకపోయినా త్వరగా వచ్చేసాను, వచ్చేసేసి స్నాక్స్ కూడా చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి త్వర త్వరగా స్నాక్స్ అన్నీ పెట్టేసేసి ఈ కాప్ తీసుకొని తినండి అని చెప్పేసి అంటుంది. ఇదంతా చూస్తున్న లక్కీ పాప మాత్రం, జున్ను నువ్వు ఎన్నైనా చెప్పు జున్ను, నాకెందుకో మీ మమ్మీ సంయుక్త ఆంటీ ఒకేలాగా ఉన్నారు, కానీ వీళ్ళిద్దరూ ఒకరా కాదా అని తెలియాలి అంటే నేను ఒక చిన్న టెస్ట్ పెడతాను అని చెప్పేసేసి లక్కీ పాప ఏం చేస్తుంది అంటే ఒక చిన్న స్టిక్కర్ తీసి బ్లాక్ స్టిక్కర్ ఏం చేస్తుంది, thanks aunty, thanks అమ్మా, చాలా బాగా స్నాక్స్ చేసావు, నీ స్నాక్స్ నాకు బాగా కడుపు నిండిపోయినాయి అని చెప్పేసేసి లక్ష్మీ చేతికి తెలియకోకుండా ఒక చిన్న స్టిక్కర్ని అయితే అంటిస్తుంది. ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత సంయుక్తల ఆంటీలాగా అక్కడ వర్క్ చేసుకుంటూ ఉంటారు కదా, అప్పుడు ఈ చేతికి స్టిక్కర్ మీకు ఉందనుకోండి, మీరు సంయుక్త ఆంటీ కానే కాదు, జున్ను వాళ్ళ మదర్ లక్ష్మీనే అని తెలిసిపోతుంది, లేకపోతే మాత్రం మీరు సంయుక్త ఆంటీనే అని చెప్పేసేసి ఓకే జున్ను బాయ్, ఇక నేను ఇంటికి వెళ్తాను అని చెప్పేసేసి లక్ష్మి అయితే లక్కీ పాప అయితే ఇంటికి బయలుదేరుతూ ఉంటుంది. మరో పక్క లక్కీ కన్నా ముందుగానే ఇక జున్నుకి బాయ్ చెప్పేసి, అమ్మ ఈ మధ్య వర్క్లో బిజీగా ఉంది కదా నాన్న, నువ్వు గ్రానీ చెప్పిన మాట వినాలి, అర్జున్ బాబా చెప్పినట్టే వినాలి అని చెప్పేసి లక్ష్మి మళ్ళీ పోర్షుగా రెడీ అయిపోయి సంయుక్తలా అయితే వెళ్ళిపోతుంది. ఇప్పుడే వెళ్తే మళ్ళీ అనుమానం వస్తుంది అని చెప్పేసేసి మిత్ర, లక్కీ లక్కీ నువ్వు ఫ్రెష్ అవ్వు, స్కూల్ నుంచి వచ్చావు కదా అని అనగానే అలాగే డాడీ అని చెప్పేసేసి ఇక వీళ్ళైతే ఫ్రెష్ అవుతూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా జయదేవ్, వివేక్, లక్కీ, లక్ష్మి, జాను వీళ్ళు నలుగురు కూడా కూర్చొని ఈ పెళ్లిని ఎలా ఆపాలి, దేవయానికి ఎలా బుద్ధి చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటారు. అదే సమయంలో తాతయ్య, ఇప్పుడు నేను మీకు ఒక సీక్రెట్ని రివీల్ చేయాలనుకుంటున్నాను తాతయ్య అని చెప్పేసి అనగానే, సీక్రెటా, ఏంటా సీక్రెట్ అమ్మా లక్కీ అని చెప్పేసి అనగానే, ఏమీ లేదు, ఇప్పటిదాకా కొంతమంది నేను ఎవరో తెలియనట్టుగా, ఇంతకు ముందు మాకు పరిచయం లేనట్టుగా ఎంతగానో నా దగ్గర నటిస్తున్నారు. ఆ నటనన్నిటికీ ఒక చిన్న పులు స్టాప్ పెట్టాను. ఇక నేను చాలా తెలివైన దాన్ని, అందుకని ఇప్పుడు మీ అందరి ముందు నిజాన్ని నిరూపించాలనుకుంటున్నాను అని అనగానే, ఏం నిజం అమ్మా లక్కీ అది అని అనగానే, ఒక్క నిమిషం ఆగండి సంయుక్త ఆంటీ, మీ దగ్గరికే వస్తున్నాను, ఒకసారి ఇలా మీ చేయి నాకు ఇవ్వండి అని చెప్పేసి రెండు చేతుల్ని తీసుకుంటుంది. తాను పెట్టిన బ్లాక్ స్టిక్కర్ ఎక్కడుందా అని చెప్పేసి చూస్తూ ఉండంగా ఎక్కడా కనిపించదు. నువ్వు చిన్నపిల్లవి లక్కీ, కానీ నిన్ను చూస్తుంటుంటే అచ్చం నా కూతురికి ఎంత తెలివి ఉంటుందో నిన్ను చూస్తుంటుంటే అంతే తెలివి ఉండేదేమో అనిపిస్తుంది. నేను ఎంత చిన్నప్పుడు ఎంత తెలివితేటలతో ఉండేదాన్నో అంతే తెలివితేటలతో నువ్వు కనిపిస్తున్నావు. కానీ నువ్వు నాకు స్టిక్కర్ పెట్టడం, నీ యొక్క మనిషిలో రెండు తత్వాలు మాట్లాడటం, ఇవన్నీ నేను అర్థం చేసుకున్నాను లక్కీ, అందుకోసమే స్టిక్కర్ని నేను తీసేశాను అని మనసులో లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల మిత్ర వచ్చేసేసి, లక్కీ ఏంటి ఏదో నిరూపిస్తానంటున్నావు, ఏంటది అని అనగానే, ఏం లేదు డాడ్, ఏమీ లేదు, మీరు మాట్లాడుకోండి, నాకు చాలా హోంవర్క్స్ ఉన్నాయి అని పైకైతే వెళ్ళిపోతుంది. ఛా, ఈ ప్లాన్ కూడా సక్సెస్ కాలేదు. కానీ ఏదో ఒకరోజు లక్ష్మీ ఆంటీ, సంయుక్త ఆంటీ ఇద్దరు ఒకరి అని రుజువు చేసి ఈ ఇంట్లో ఉన్న వాళ్ళ అందరి కళ్ళు తెరిపిస్తాను, తప్పకుండా తెరిపిస్తాను అని చెప్పేసేసి లక్కీ పాప లోపలికైతే వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా, అరే వివేక్, వివేక్, ఈరోజు ఇలా పూట గడిపేసావు కానీ రేపొద్దున్న ఖుషి షాపింగ్కి వస్తాను అని చెప్పింది. పెళ్ళికి సంబంధించినవన్నీ ఇప్పుడే కొనేసేసుకో, ఆ తర్వాత అది లేదు మమ్మీ, ఇది లేదు మమ్మీ అంటే ఊరుకునేదే లేదు, అర్థమవుతుందా అని చెప్పేసి అనగానే, మామ్ నాకు చాలా వర్క్స్ ఉన్నాయి, నేను చాలా బిజీ, దయచేసి నాకు ఇటువంటి పనులన్నీ నా నెత్తిన పెట్టద్దు మామ్ అని అంటూ ఉంటే, ఏంట్రా పెళ్ళి 2 రోజుల్లో పెట్టుకొని ఈ పనులన్నీ పెట్టద్దు అంటున్నావు, నీకేమైనా భారాలు మోపిస్తున్నానా? అయినా నువ్వు పెళ్లి కొడుకువి, ఎంత ఎనర్జెటిక్గా ఉండాలి, ఎంత యాక్టివ్గా ఉండాలి, ఆ పెళ్లి కళ అంతా ఏమైందిరా నీకు అని అనగానే, అప్పుడు జయదేవ్ అంటాడు, సరిపోయింది దేవయాని, ఆ అబ్బాయికి నచ్చిన అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తే వాడి ముఖంలో ఆనందాన్ని కనిపెట్టేదానివి. తల్లిగా నీకే వాడి ముఖంలో ఆనందం కనిపించటం లేదు. ఇక రేపొద్దున్న పెళ్లి చేసుకునే అమ్మాయి జీవితాన్ని నువ్వు నాశనం చేయాలనుకుంటున్నావు. ఇప్పటికైనా ఆలోచించు, మించిపోయిందేమీ లేదు అని చెప్పేసి అనగానే, చూడండి బావగారు, నా కొడుక్కి ఎటువంటి అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తే వాడి లైఫ్ హ్యాపీగా ఉంటుందో నాకు బాగా తెలుసు. దయచేసి ఎవరు ఉచిత సలహాలు ఇవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. సమయానికి అక్షింతలేసి ఆశీర్వదించండి చాలు. నేను మీ నుంచి కోరుకుంటున్నది అదే అని ఇప్పటికి నేను చాలాసార్లు చెప్పాను అని చెప్పేసి అనగానే అప్పుడు లక్ష్మి అనుకుంటుంది, ఈ పెళ్ళి ఏమో కానీ మనీషా కూడా మంగళసూత్రాలు పట్టుచీరలు కొనుక్కొని తెగ హడావిడి చేసుకుంటుంది. ఈ పెళ్లి పేరు మీద తాను కూడా మిత్ర గారిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటుంది. ఒక దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టుగా ఈ పెళ్లిని మనీషాతోనే ఆపేసేసామి అనుకో, అప్పుడు మనీషాకి పెళ్లి జరగదు, ఇక వివేక్కి ఆ అమ్మాయితో పెళ్లి జరగడం క్యాన్సిల్ అయిపోతుంది అని అంటూ ఉంటే అది ఎలా సాధ్యమవుతుంది వదినా అని అనగానే, వివేక్ నేను ఒక ఐడియా ఇస్తాను, దాన్ని ఫాలో అయ్యావి అనుకో మనీషా గుట్టు మొత్తం రట్టవుతుంది, మనీషా పిలకని మన చేతుల్లో పెట్టుకునే వాళ్ళం అవుతాం అని చెప్పేసి అనగానే, అవునా, సరే అయితే వదిన, నీ ప్లాన్ సక్సెస్ అవ్వాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చెప్పేసేసి వివేక్ వచ్చేసి ఒక కొత్త సిమ్ అయితే తీసుకొని ఆపోజిట్ బిజినెస్ పార్ట్నర్ లాగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక మనీషాకి ఫోన్ చేసి, మనీషా, ఎప్పటి నుంచో కూడా మీ కంపెనీలో కొన్ని టర్నోవర్స్ నేను తెలుసుకోవాలి అనుకుంటున్నాను. పెట్టుబడులు, అంతేకాకుండా ప్రాఫిట్ పర్సంటేజ్ ఇవన్నీ నాకు తెలియాలని ఎప్పటి నుంచో కోరుకుంటున్నాను. నీ అకౌంట్కి 5 కోట్ల రూపాయలు వేస్తాను. ఒకసారి మీ కంపెనీ ఫైల్స్ కానీ కొన్ని పెన్ డ్రైవ్స్ కానీ ఇచ్చావే అనుకో, నేను కూడా బిజినెస్ రంగంలో ఎలా దూసుకు వెళ్ళాలి అన్నది నేర్చుకుంటాను. ఎప్పటి నుంచో మిత్ర మీద పై చేయి సాధించాలి అనుకుంటున్నాను. దయచేసి నాకు ఆ పెన్ డ్రైవ్ ఒక్కటి ఇస్తావా అని చెప్పేసి అనగానే వాట్ అని అంటూ ఉంటే, 5 కోట్లు కాకపోతే 10 కోట్లు ఆఫర్ ఇస్తాను, 10 కోట్లు ఇస్తాను అని చెప్పేసి అనగానే, 10 కోట్ల, ఇదేదో చాలా బాగానే ఉంది. మిత్ర నన్ను పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావంటే అప్పుడు ఇప్పుడు అనటం లేదు, కనీసం నా చేతిలో డబ్బుంటేనైనా సరే తర్వాత నా మాట వినే అవసరం ఉంది అని చెప్పేసి, సరే అయితే మీరు చెప్పినట్టుగానే చేస్తాను, ఎక్కడికి రమ్మంటారు అని చెప్పేసి అనగానే, ఎక్కడికి రమ్మంటారా, రేపు మార్నింగ్ నేను చెప్పిన అడ్రస్కి వచ్చేసేయండి, నేను 10 కోట్ల బ్రీఫ్ కేసుతో మీకు రెడీగా ఉంటాను అని చెప్పేసి వివేక్ కావాలని ఆ రకంగా మాట్లాడతాడు. అదే సమయానికి వివేక్ వాళ్ళు వచ్చేసేసి ఒక అబ్బాయిని అక్కడ పెట్టడంతో ఇక మనీషా వెళ్ళి పెన్ డ్రైవ్ దొంగతనం చేసి ఆఫీస్ నుంచి పెన్ డ్రైవ్ ఇవ్వటం, 10 కోట్ల బ్రీఫ్ కేస్ తీసుకోవాలి అనుకోవటం, ఇదంతా కూడా మిత్ర మన వివేక్ వాళ్ళు వీడియోలు అయితే తీసేస్తారు. ఈ రకంగా వీడియోలు తీసేసి ఇద్దరు కరెక్ట్గా అక్కడ డబ్బులు మార్చుకునేటప్పుగా పెన్ డ్రైవ్ మార్చుకునే సమయానికి ఇక డబ్బులు సూట్ కేసు ఇచ్చే సమయానికి వివేక్ వచ్చేసి, మనీషా నువ్వు ఇంత నమ్మకం ద్రోహం చేస్తావా? ఈ విషయం అన్నయ్యకి తెలిస్తే నిన్ను ఎప్పటికీ క్షమించడు, నీ మొహం కూడా చూడ్డానికి ఇష్టపడడు, నిన్ను అసహ్యించుకుంటాడు. మర్యాదగా ఆ పెన్ డ్రైవ్ ఇటు ఇవ్వండి అని చెప్పేసి డబ్బులు పెన్ డ్రైవ్ అయితే తీసేసుకొని ఇక బ్రీఫ్ కేస్ అతనికి ఇచ్చి ఇక్కడి నుంచి వెళ్ళండి అని అనగానే వివేక్ ఏదో తెలుసో తెలియక చేశాను, ఈ విషయాన్ని ఇక్కడితో వదిలిపెట్టేసేయ్ అని అనగానే, లేదు నువ్వు అబద్ధం చెప్తావేమోనని ముందుగా అంతా వీడియో తీసుకున్నాను, ఇప్పుడే ఈ విషయం నేను మిత్ర అన్నయ్యకి చెప్తాను. ఇంతకాలం నువ్వు నమ్మావన్నయ్యా, మన కంపెనీని మోసం చేస్తుంది, మనకు వెన్నుపోటు పొడుస్తున్నది ఈ మనీషా, 10 కోట్ల రూపాయలకు అమ్ముడుపోయి పెన్ డ్రైవ్లను అమ్మేస్తుంది అంటే రేపొద్దున ఎంతటికైనా దారి తీస్తుంది ఈ మనీషా లాంటి వాళ్ళను అమ్మకూడదు అని ఇప్పుడే వెళ్ళి అన్నయ్యకి చెప్పేస్తాను అని అనగానే వివేక్ ప్లీజ్ నీకు పుణ్యం ఉంటుంది, నువ్వు అన్నట్టుగా మిత్ర నా మొహం ఎప్పటికీ చూడడు వివేక్, నీకేం కావాలో చెప్పు అని చెప్పేసి అనగానే, ఏం కావాలా? మా మామ్ ఈ పెళ్లి చేయాలనుకుంటుంది కదా, ఈ పెళ్లిని నువ్వే క్యాన్సిల్ చేయాలి, ఈ పెళ్లిని నువ్వు ఆపేయాలి. నువ్వు మా మామ్కి ఏం చెప్తావో తెలీదు, ఈ పెళ్ళి ఆగిపోయింది అంటే ఈ విషయం అన్నయ్య దాకా వెళ్ళదు, ఈ పెళ్లి జరగాలి అని ముహూర్తానికి నన్ను పీటల మీద కూర్చోపెడితే ఆ పాటికి ఈ వీడియో అన్నయ్యకి తెలిసిపోతుంది అని అనగానే ఒక్కసారిగా మనీషా షాక్ అయిపోతుంది. వివేక్ అని అంటూ ఉంటే సరే అయితే ఈ వీడియో అన్నయ్యకి చూపించేస్తానులే అని భయపెడుతూ ఉండగా, లేదు వివేక్ ఈ పెళ్లి జరగదు, నేను నీకు మాటిస్తున్నాను అని చెప్పేసేసి ఇక వెంటనే దేవయాని దగ్గరికి వెళ్ళి మనీషా, ఛా ఈ పెళ్లి ముహూర్తానికి నేను కూడా మిత్రతో పెళ్లి చేసుకోవాలి అనుకుంటే నా పెళ్ళి లేదు, అటు వివేక్ పెళ్లి జరగటం లేదు, ఛా అని మనసులో తిట్టుకుంటూ, ఆంటీ ఈ పెళ్లి జరగడానికి వీల్లేదాంటీ అని అంటూ ఉంటే, నీకేమైనా పిచ్చి పట్టిందా మనీషా, ఈ పెళ్లి జరపాలని నేను ఎప్పటి నుంచో కోరుకుంటుంటే పెళ్లి జరగదంటావేంటి అని అనగానే, ఆంటీ నాకు ఐ ప్రాబ్లం ఉందని చెప్పేసి హెడేక్ వస్తుందని చెప్పేసి నేను హాస్పిటల్కి వెళ్ళాను ఆంటీ. అక్కడ నాకు ఖుషి తన ఫ్రెండ్స్ కనిపించారు. ఖుషి స్టమక్ పెయిన్తో వచ్చింది, she pregnant aunty అని చెప్పేసి అనగానే, ఏం మాట్లాడుతున్నావు మనీషా, పెళ్ళి కాకముందే ఖుషి ప్రెగ్నెంట్ అయిందా అని అనగానే, అవునంటీ దాని అబార్షన్ కోసం ప్లాన్ చేసి అక్కడికైతే వచ్చింది, అటువంటి అమ్మాయిని మీరు వివేక్ ఇచ్చి పెళ్లి చేయాలి అనుకుంటున్నారు అని అనగానే, లేదు లేదు నేను ఒక అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను కానీ అమ్మకిచ్చి ఎందుకు పెళ్లి చేయాలనుకుంటాను అని చెప్పేసేసి ఇక మన మనీషా మాటలకైతే దేవయాని అయితే పెళ్లిని అయితే ఆపేస్తుంది. ఈ రకంగా లక్ష్మి వాళ్ళు వేసిన ప్లాన్ సక్సెస్ కావటంతో మనీషా నిజస్వరూపం తెలియటంతో పెళ్ళి అయితే ఆగిపోతుంది. ఎప్పుడు కూడా అరవింద ఆంటీనే మా అమ్మ చావుకి కారణం, అరవింద ఆంటీ వీడియోని బయట పెడతాను అని మనీషా బెదిరిస్తూ ఉంటుంది కదా, ఈ వీడియోని చూపిస్తే మనీషా తోక ముడుచుకొని ఉంటుంది వదిన, మనకు మంచి ఆధారమే దొరికిందిలే అని చెప్పేసేసి వీళ్ళైతే హ్యాపీగా ఉంటారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.
Friends, welcome to our channel.